Match the same colour and win the money. Start రా బిటు, చూద్దాం ఎవరికి వస్తుందో మరి.
పెట్టు.
Right, 500.
ఓరి
Congratulations Bittu, first 500.
అమ్మా, అరే గుండు అట్లే పెట్టినారా?
Okay next. రే దొంగ, ఏదైనా స్కామ్ చేయలేగా మాకు.
ఇది స్కామ్ చేస్తాను.
ఎక్కడ ఎక్కడ? రాంగ్.
Okay, very good, very good, super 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 super.
అమ్మ దొంగ, డబ్బులు వచ్చేది అనుకున్నావు. Wrong.
Oh shit, wrong ఆట వచ్చేయండి.
చూద్దాం సెకండ్ ఎవరికి వస్తుందో.
ఆగరా, అక్కడ పోయినాక
రాంగ్.
అమ్మాయి సార్, ఏ గుండు, ఈ గుండు కట్టింది.
ఒక్కనికే, ఇప్పటి వరకు ఒక్కనికే వచ్చింది. రాంగ్.
నీకు అదృష్టం లేదు బాబు.
నెక్స్ట్ చూద్దాం ఎక్కడ రాకుండా.
గుండరి
గంట గంట కేకండి ఎన్నారా టైం చూస్తే రండి ఎన్నారా. రైట్. ఓ 1000 రూపీస్, కంగ్రాచులేషన్స్.
ఈ గుండు గారు ఏడబడతారు అయితే ఏరా, ఏడబడుతుంది కరెక్ట్ అవుతుంది.
అమ్మా
ఇది ఎక్కడ మాస్టర్?
వాడే మొత్తం తీసుకో. రాంగ్.
అమ్మా సార్,
వాడే మొత్తం తీసుకునే ఉన్నాడే, మీకు ఎవరు రాకుండా.
ఏమో ఇది ఎక్కడ మాస్టర్ అర్థం కావట్లేదుగా.
రే గుండు గుండు గుండెకే గుండున్నారా. రాంగ్.
ఓ షిట్, రాంగ్ ఆట. అరే గుండు సార్, అమ్మా సార్,
రాంగ్. చూద్దాం ఇప్పటి వరకు ఒక్కనికే వచ్చింది.
అరే పైసలు వస్తున్నాయి.
I think కరెక్టేనా? రైట్, 500 వచ్చింది. కంగ్రాచులేషన్స్. Okay next.
నాకు వచ్చినాయి లేక
రైట్ అనుకున్నావా?
ఊరు నీకు వచ్చినాయి.
రాంగ్ రాంగ్ రాంగ్.
అమ్మా సార్, హాయ్ హాయ్,
తీయది గ్లాస్ తీ. రైట్ అనుకున్నావా?
ఇక చాలు.
అట్లా అనద్దు మరి.
రైట్, కంగ్రాచులేషన్.
ఎస్, నాకు వచ్చినాయి 500. యా, రాదనుకున్నా.
నాకు వస్తలేదు,
రాంగ్. చూద్దాం ఇంకా
నోట్ వస్తలేదు బ్రో.
మళ్ళీ ఇంకో 500 తీసుకోవాలి.
లాస్ట్ 4 నోట్స్ చూద్దాం.
మళ్ళీ ఇంకో 500.
పెట్టు. రాంగ్.
అమ్మేసా, ఆహా
చూద్దాం ఎవరికి వస్తుందో.
గుండు అమ్మేసా,
రాంగ్. గంటే ఆల్రెడీ 1000 రూపాయలు వచ్చింది.
1000 రూపాయలు వచ్చినాయి. గుండు దుబ్బుదా అనుకున్నాడు.
చూద్దాం మననికి. రైట్, కంగ్రాచులేషన్స్, 500 వచ్చింది.
అమ్మా అబ్బా, ఎట్లబ్బా ఇలా పెడదాం.
నెక్స్ట్. రాంగ్.
చీని రాంగ్ ఆట.
500 వచ్చింది కానీ నీకు. చూద్దాం. Wrong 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 wrong. Next చూద్దాం.
అమ్మేసా,
ఈసారి నా ఫేవరెట్ కలర్ గ్రీన్.
3 నోట్లు ఉన్నాయి, ఎవరికి వస్తుందో చూద్దాం.
గ్రీన్.
ఏ ఏ
రైట్, కంగ్రాచులేషన్స్, 500 వచ్చింది.
వా మూసినావా 500.
వచ్చేసింది మనకి. ఓకే నెక్స్ట్ చూద్దాం. మరి
అరే ఇక పెట్టి ఇక పోయిందే లాస్ట్ ఇక.
రాంగ్.
అమ్మేసా, రాంగ్ ఆట. ఇంక అర్థమైపోయింది, అర్థం.
ఇక అర్థమైపోయి ఉంటుంది. ఈట్ 5 స్టార్ ఇద్దరికి. Eat 5 star do nothing.
ఇక నువ్వు ఇక నువ్వు ఇక నువ్వు ఇంకా 1000 రూపాయలు వచ్చినాయా?
Right, congratulations. ఓ 1000 వచ్చింది మనోనికి.
ఇంకేముంది లాస్ట్ మంది.
Eat 5 star do nothing. Congratulations.
1000 రూపాయలు వచ్చినాయి ఫ్రెండ్స్, లేట్ రావద్దు, మనం గెలుచుకోవాలి. 1000 రూపాయలు ఫ్రెండ్స్ రావద్దు, అందరికి 1000.
హైయెస్ట్ ఎవరిది? హైయెస్ట్ అందరికి 1000ఏనా?
1000.
నీకు రాలేదా ఒకటి కూడా? కంగ్రాచులేషన్ అందరికి. నాన్నకు ఒకటి కూడా రాలేదు.